అనకాపల్లి జిల్లాలో రౌడీ మూకలు బరితెగిస్తున్నాయి. ల్యాండ్ సెటిల్మెంట్లతో అలజడి రేపుతున్నాయి. దీనిపై ఎంక్వైరీ జరుపుతున్న పోలీసులు వాస్తవాల్ని బయటకు తీస్తున్నారు.
అనకాపల్లి జిల్లా పరవాడ పిఎస్ లిమిట్స్లో జరిగిన ల్యాండ్ సెటిల్మెంట్ ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. లంకెలపాలెం దగ్గర జాతీయ రహదారిని ఆనుకుని 14 ఎకరాల భూమి ఉంది. అయితే ఒకే సర్వే నెంబర్ పరిధిలో మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి స్థలం కూడా ఉంది. అయితే ఆయన స్థలాన్ని ఆనుకుని ఉన్న 3 ఎకరాల విషయంలో కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఇటీవల సీసీఎల్ఏ నుంచి క్లియరెన్స్ రావడంతో రైతులు ఆ భూమిని తమ అధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేశారు. అదే సమయంలో కొన్ని రౌడీ మూకలు ల్యాండ్ సెటిల్మెంట్కు రంగంలోకి దిగాయి. సీసీ కెమెరాలు ధ్వంసం చేసి గలాటా సృష్టించాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బండారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇటు బాధిత రైతులు కూడా ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. దీంతో ఆ ముఠా పరారైంది. మరోవైపు ఇటువంటి వ్యవహారాల పట్ల కఠినంగా వ్యవహరించాలని ఎమ్మెల్యే బండారు పోలీసుల్ని కోరారు. రాజకీయ ప్రమేయంతో ఎవరు వచ్చినా తాట తీయాలని సూచించారు. మరోవైపు 3 రోజుల క్రితం జరిగిన ఈ ఘటనపై పోలీసులు ఆరా తీస్తున్నారు. దీని వెనుక ఎవరున్నారు, ఏంటి అన్నదానిపై ఎంక్వైరీ సాగుతోంది.